అనాలిసిస్ చేస్తున్నారు. వాళ్ళు అడిగిన రెండే రెండు ప్రశ్నలు ఏంటంటే, మీ కీలక డిమాండ్లు ఏంటి? ఆ కీలక ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు అడిగినట్టు వాళ్ళు మనం చెప్పింది రెండే రెండు కీలక డిమాండ్లు, మాధ్యమిక వనరులు, వీటన్నిటి ఆధారంగా ఉత్పత్తి విధానాలు, ఉపాధి విధానాలని నిర్దేశిస్తూ అందుకు అనుగుణమైన పాఠ్యాంశాన్ని తయారు చేయడమే ఎస్సీఈఆర్టీ పని. మరి ఇంత లోతుగా గవర్నమెంట్ ఆలోచిస్తుందో లేదో, ఆ విధంగా ఎస్సీఈఆర్టీ స్వతంత్రతని కాపాడడం కోసం బోధన అంటే జ్ఞానాన్ని నువ్వు ఎన్ని గంటలు మట్టి దువ్వితే గంటకి ఆంధ్రజ్యోతి ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి చాలా సూటిగా స్పష్టంగా సమానంగా తయారు చేశారు. ఈరోజు మనం కరపత్రంలో మోహనారు, అది తప్పు. ఉమ్మడి సర్వీస్ రూల్స్కి జిల్లాల గడికి సంబంధము లేదు. ఇది చేశారు, క్యాబినెట్ కమిటీ ఒకటి చేశారు అనగానే అరవై నాలుగు అరవై ఐదు చేస్తారేమోనని కొంతమందికి గూగుల్ రేగిన పరిస్థితి కూడా ఉండింది. స్థానిక డిఎస్సీల ద్వారా నియామకమైన వారిని ఏకీకృతం చేసేది సాధ్యం కాదు. సుప్రీం యూనివర్సిటీల్లోనూ ఇతర డిపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వాళ్ళకి అరవై చేయలేదు, అరవై రెండు చేయలేదు. వాళ్ళ కోసం మాత్రమే. ఈ మధ్యకాలంలో చాలామంది టీచర్లు అడిగారు, జిల్లాల సెలవు పరిపాలనా పరమైన విషయాల్లో చాలా అన్యాయం అనేటువంటిది ఎటువంటిదంటే స్థానిక సెలవు కోసం మనం చాలా సీరియస్గా సెంట్రలైజేషన్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా తయారైందంటే పూర్తిగా లోకల్ హాలిడే ఇచ్చుకోవడానికి డిఈఓ కూడా ఉండి. నా పేరు ఎన్వి రమణయ్య, DTF రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
ధర్నాకి పిలిపించి కూడా ఈరోజు ఇంతమంది అధిక సంఖ్యలో ధర్నాన్ని సక్సెస్ చేసుకోలేకపోతున్నాయి.
ప్రధానంగా రాష్ట్ర విద్యారంగంలో కూటమి ప్రభుత్వం ఏ హామీ అయితే ఇచ్చిందో విద్యారంగ పాఠశాల విద్యలో మాతృభాష మాధ్యమం అమలు చేయాలని చెప్పని మేము కోరుతున్నాం.
మరి ఇంత చిన్న సంఘమైన ఈరోజు సంవత్సరం తర్వాత మళ్ళీ ఈరోజు ధర్నా శిబిరానికి వివిధ జిల్లాల నుంచి దాదాపు ఇప్పటికీ సంతకాలు వంద సంతకాలు అయినాయి. అంటే వంద మంది DTF సభ్యులు హాజరైనారు.
అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరం అవుతుంది.
ఇంకా సంతకాలు పెట్టిన సభ్యులు కూడా ఉన్నారు.
పిఆర్సీ కమిటీ నియామకం చేసి ముప్పై శాతం మధ్యంతర భృతి ఇవ్వాలని చెప్పని కోరుతున్నాం.
ముఖ్యంగా వంద మంది కంటే అధికంగా ఈ ధర్నా శిబిరానికి విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి DTF కార్యకర్తలకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం సార్ రాష్ట్ర శాఖ తరఫున.
పాఠశాలలో అధికార వికేంద్రీకరణని సక్రమంగా అమలు చేయాలని చెప్పని మేము కోరుతూ, ఉపాధ్యాయుల మీద బోధనేతర కార్యక్రమాల ఒత్తిడి తగ్గించాలని చెప్పని, విద్యని కేంద్ర జాబితాలో కాకుండా రాష్ట్ర జాబితాకి మార్చాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, ఉపాధ్యాయ నియామకానికి ఇన్ సర్వీసే కాదు, అసలు ఇన్ సర్వీస్ టీచర్లకే కాదు, నియామకాలకు కూడా టెట్ అవసరం లేదనేది DTF అభిప్రాయపడుతుంది.
DTF అంటే ఒక మాట, మనకు DTF కి రికగ్నిషన్ లేదు, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో మెంబర్ కూడా కాదు, ఎమ్మెల్సీ కూడా లేదు. కానీ ఉపాధ్యాయ వర్గంలో కానీ ఉపాధ్యాయ సంఘాల గుండెల్లో కానీ నిద్రపోతుంది DTF సంఘం.
అదేవిధంగా ముప్పై సంవత్సరాలుగా ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమలు చేస్తాం చేస్తామని చెప్పని హామీలు ఇస్తున్నారు తప్ప ముప్పై సంవత్సరాలుగా లక్షల మంది రిటైర్ అయ్యారు ఎలాంటి పదోన్నతులు లేకుండా.
ఇది వాస్తవం. ఎందుకంటే ఇంత చిన్న సంఘమైన ఈరోజు మనం ఇంత భారీ ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు అది ప్రతి DTF కార్యకర్త యొక్క గొప్పతనం.
ఉమ్మడి సర్వీస్ రూల్స్ ఈ రాష్ట్రంలో అమలు చేయడం సాధ్యం కాదు. కాబట్టి ప్రత్యేకంగా స్థానిక సంస్థల ఉపాధ్యాయులకి ప్రత్యేక ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ఏర్పాటు చేసి దాంట్లో అన్ని పర్యవేక్షక పోస్టులు, పరిపాలనాపర పోస్టులు స్థానిక సంస్థల్లో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకి ఇవ్వాలని ఈ సందర్భంగా DTF demand చేస్తుంది సార్.
కాబట్టి ఏ సంఘంలో మనం పిలిపించినా కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా రాష్ట్ర కమిటీ సభ్యుల ప్రత్యేకంగా ధన్యవాదాలు.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఈ ధర్నా శిబిరానికి, ఈ ధర్నా నిర్వహించడానికి ప్రధాన కారకులు రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి నరహరి గారు, మరి రమణయ్య గారు, ఆయన అనారోగ్యం ఉన్నా కూడా మళ్ళీ ధర్నా కార్యక్రమాన్ని.
ఉపాధ్యాయ సమస్యలు వెంటనే, ఉపాధ్యాయుల సమస్యలు వెంటనే, ఉపాధ్యాయుల వెంట సమస్యలు వెంటనే.